మండల అధ్యక్షులు చంద్ర మధుసూదనరావు అన్న గారికి, అలాగే జిల్లా నాయకులు, తాలూకా నాయకులు, ప్రత్యేకంగా పెద్దలు, వేదిక పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రెస్ మీటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి, కేర్ ఆఫ్ అడ్రస్ లేనివాడు రాజగోపాల్ రెడ్డి. ఎందుకు కేర్ ఆఫ్ అడ్రస్ లేదంటే, మాట్లాడిన నువ్వు కానీ నీ ప్రక్కన మాట్లాడే చెంచాగాడు కానీ నీది ఈ నియోజకవర్గం కాదు, నీ పక్కన మాట్లాడే చెంచాగాడిది కూడా ఈ నియోజకవర్గం కాదు. ఒకరికి కనిగిరి కాన్స్టిట్యున్సీ అయితే మరొకరికి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ. కాకర్ల సురేష్ మొగోడు, ఎందుకంటే తన కాన్స్టిట్యున్సీలో ఈ రాక్షస పాలనలో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారని తనకున్న వనరులన్నింటినీ విడిచిపెట్టి ఉదయగిరి నియోజకవర్గాల ప్రజల కొరకు, ప్రజల యొక్క వారి యొక్క ఉనికిని కాపాడడం కొరకు తన సమస్తాన్ని వదిలిపెట్టి నియోజకవర్గంలోకి వచ్చి ఈ రోజు ఆయన నిలబడ్డాడు. కాబట్టి ఈ నియోజకవర్గానికి అతను ఒక సంజీవని మొక్క లాంటి వాడు కాకర్ల సురేష్. ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతుంటాడు, ఒక్క ఓటు అసలు నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు, ఒక సమన్వయకర్తగా సంవత్సరంన్నర అయింది నువ్వు ఈ యొక్క ప్రాంతానికి వచ్చి నువ్వు అన్నా క్యాంటీన్ నువ్వు ఒకలాగా మాట్లాడావు. ఈ రోజు నువ్వు తద్దినాలకు పెట్టే భోజనాలని, పెళ్లిళ్ళకు పెట్టే భోజనాలని నువ్వేదో భోజనాలకు పెట్టానని మాట్లాడటం సభ్యత కాదు. చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి, ఇంకా పలు రకాల వాళ్ళ గురించి నువ్వు మాట్లాడావు. ఇప్పుడు అంటూ ఉన్న ఒక మాట, ఎర్ర బుక్కును నువ్వు కామెడీగా మాట్లాడావు. అసలు నీ దగ్గర ఏ బుక్ ఉందని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకు అంటే ఏ బుక్ ఉందని మేము అడిగేది, ఈ రోజు అసలు నువ్వెవరో కూడా కాన్స్టిట్యున్సీలో తెలీదు. ఈ రోజు మీ అన్నగారు చంద్రశేఖర్ రెడ్డి గారు, నువ్వు అదే నీతి నిబద్ధత కలిగిన వ్యక్తివిగానే ఉంటే, అదే మేకపాటి రక్తం అనేది నీలో ఉంటే పార్టీ మారేటటువంటి మీ అన్నగారిని బుజ్జగించి మేకపాటి వంశాలను వైఎస్ఆర్సీపీలో నిలబెట్టుకునేవాడు. అసలు ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శేఖర్ రెడ్డి అక్కడ ఇమ్మలేకపోతే ఒకటిన్నర సంవత్సరం అయింది నువ్వు సమన్వయకర్తకు వచ్చి నువ్వేం విరగదీయటానికి వచ్చావని అడుగుతూ ఉన్నావు. నువ్వు ఏదన్నా చేయగలిగితే బాపనపల్లిలో చేయి, నువ్వేదన్నా చేయగలిగితే ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో చేయి. నువ్వు ఇక్కడికి వచ్చి ఈ రోజు ఎన్ఆర్ఐలు ఇవన్నీ బొచ్చు, అసలు నీ లాంగ్వేజ్ ఏంటి, అసలు నీకు వచ్చా భాష? అసలు నువ్వు ఎవరైనా కాకర్ల సురేష్ గారు ఎప్పుడైనా లెక్కలు చేర్చాలంటే దాన్ని అర్థం చేసుకునే సెన్స్ కూడా లేనివాడు నువ్వు మాకు ఎమ్మెల్యేకి ఏం పనికి వస్తావు, రా కూర్చుందాం లెక్కలు తెలుసుకుందాం అన్నావు. ఈ రోజు స్వయాన నీ తండ్రి రక్తం పంచుకొని పుట్టినటువంటి నీ అన్నగారు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని మేము తీసుకొస్తాం, నువ్వు ఆయన దగ్గర లెక్కలు తెలుసు, మీ అన్నగారే చెప్తాడు ఇరవై సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఏం అభివృద్ధి చేశాడు అని. ఈ రోజు రెండు సంవత్సరాలుగా కాకర్ల కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆయన ఎంతో అభివృద్ధి చేస్తా ఉన్నాడు. ఈ రోజు అలాంటి మంచి వ్యక్తిని మాట్లాడే అర్హత నీకు కాదు ఎవరికి లేదు అని తెలియజేస్తున్నావు. రెండోది, ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టానని నువ్వు చెప్తా ఉన్నావు. మా నాయకులు మాజీ ఎమ్మెల్యే గారు బొల్లినేని రామారావు గారు మూడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టాను నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అని చెప్పారు. ఈ రోజు నువ్వు పది పర్సెంట్ కూడా పెట్టలా. అదే బొల్లినేని రామారావు గారు కానీ నువ్వు మాట్లాడినప్పుడు కానీ ఉంటే అసలు ఈ ప్రాంతంలో కనపడకుండా వెళ్ళిపోయి ఉండేవాడు అని ఈ సమయంలో తెలియజేస్తా ఉన్నావు. కాబట్టి ఏ రోజైనా సరే మేము నీకు చెప్తా ఉన్నాం, నీ పని నువ్వు చేసుకో, నీ ప్రచారం నువ్వు నిర్వర్తించుకో. ఈ రోజు మేము మేమందరం కూడా ఈ తాలూకాలో పుట్టినవారు. ఈ రోజు kakarlasuresh గారు ఈ తాలూకాలో పుట్టినవాడు, కానీ నువ్వు ఆత్మకూరు నియోజకవర్గంలో పుట్టినవాడివి, నీ పక్కనుండే నీవాడు కనిగిరి నియోజకవర్గంలో పుట్టినవాడు. కాబట్టి మీరు వచ్చి మమ్మల్ని ఇక్కడ మాట్లాడటం కానీ, మమ్మల్ని హేళనకరంగా మాట్లాడటం కానీ, మా నాయకులు తప్పు పట్టడం కానీ మీరు ఏదైనా చేస్తే ముందు మేము వెళ్ళటం కాదు, మిమ్మల్ని గుడ్డలు ఉపదీసి తాలూకాల నుంచి బయటికి వెళ్ళగొడతామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, నోరు జారకుండా మాట్లాడండి. ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంయమనం పాటిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యకర్తకు తెలియజేసింది ఒకటే, మనం క్రమశిక్షణగా ఉందామని తెలియజేశారు. ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తలు ఉమ్మేస్తే ఉమ్ములో కొట్టుకుని పోయే స్థాయిలో నీ పార్టీ ఉంది ఈ రోజు ఉదయగిరి నియోజకవర్గంలో. కాబట్టి నీవు కూడా ఇలాంటి మాటలు మాట్లాడి గాంభీరత్వాన్ని నువ్వు ప్రదర్శించొద్దని తెలియజేస్తా ఉన్నావు. కాబట్టి ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్. కుంభకోణం అంటావు, పసుపు కుంభకోణం అంటావు. ఒకటిన్నర సంవత్సరం అయింది నువ్వు వచ్చి. అసలు ఏ తాలూకాలు తాలూకాలో ఏ గ్రామానికి నువ్వు వెళ్ళావు, ఏ పంచాయతీకి నువ్వు వెళ్ళావు? లేస్తే నీ పార్టీకి నువ్వు మాట్లాడతావు, అసలు మాట్లాడినే చేత కదా నీకు. ఈరోజు నీ మీద మేము పాపం తలుస్తున్నాం. ఎందుకంటే రాజకీయాలు చేయడానికి మీరు పనికిరారు. ఎందుకంటే మీ వ్యక్తిత్వం చూస్తా ఉన్నాం. మీ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈరోజు మేకపాటి మేకపాటి నిరగ తీసుకుంటూ ఉన్నావు. ఆ మేకపాటి అనే వంశం, ఆ భిక్ష మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పెట్టిందని నేను తెలియజేస్తా ఉన్నాను. అలా భిక్షం పెట్టి మేకపాటికి ఒక బ్రాండ్ తీసుకొచ్చిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చాడు. అభివృద్ధి అంటే టీడీపీ అని తెలుసుకున్నాడు. ఆయన ఈరోజు టీడీపీలో ఉన్నాడు. కాబట్టి నీ వల్ల ఆ బ్రాండ్ రాలా, నీ వల్ల మేకపాటి అనేటటువంటి మాట బయటకు రాలేదు. కేవలం చంద్రశేఖర్ రెడ్డి మాత్రమే ఆ బ్రాండ్ తీసుకొచ్చాడు. ఆ బ్రాండ్ తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు టీడీపీలో ఉన్నాడు. కాబట్టి ఏదన్నా చెప్పుకోగలిగితే ఆయన చెప్పుకోవాలి, కానీ చెప్పుకోవడానికి నీకు అర్హత లేదు, మాట్లాడడానికి నీకు అర్హత లేదు. ఏదో వచ్చారా అడగండి, ఎందుకంటే బాధ్యత తీసుకున్నావు. తిరుగు గ్రామాలు, ప్రాంతాలు తిరుగు, ప్రదేశాలు తిరుగు, మండలాలు తిరుగు, ఏది రిక్వెస్ట్ చేయి, అంతేగాని నువ్వు చేసింది ఏమీ లేదు. నేను ఒక మాట చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు షెడ్యూల్ కులాలు ఉన్నాయి. షెడ్యూల్ కులాల్లో మొత్తం ఇరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి. ఇరవై తొమ్మిది సీట్లు ఉంటే పద్నాలుగు సీట్లు ఎస్సీ మాలలకు ఇచ్చారు, పదిహేను సీట్లు ఎస్సీ మాదిగలకు ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తొమ్మిది సీట్లు ఎస్సీ మాదిగలకు ఇచ్చాడు, ఇరవై సీట్లు ఎస్సీ మాలలకు ఇచ్చాడు. అంటే ఎక్కడ కూడా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు ఏంది ఏ వాళ్ళు ఏమైనా అమాయకుల? వాళ్ళు ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మొట్టమొదట జిల్లాలో ఏదైనా ఓడిపోయే నియోజకవర్గం ఉంది వైఎస్ఆర్సీపీ కంటే ఈరోజు నువ్వే మొదటి స్థానంలో ఉన్నావని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేమందరం కలిసి ఏకకంఠంతో చెబుతున్నాం నియోజకవర్గ ప్రజలందరం, ఇక మీదట మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రచారాలు చేయండి. మైక్ దొరికిందే కదా అని ఏదో పిచ్చి కుక్కడు వాగులు వాగితే మాత్రం ఈరోజు మీరు అన్నది గాజులు తొడుక్కొని కూర్చున్నావా అన్నారు. మేము ఆ మాట అనలా. ఈరోజు మీరు మీరే అనుకుంటూ ఉన్నారు గాజులు తొడుక్కొని కూర్చున్నామని. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో కుంభకోణాలు జరగడానికి అవకాశాలు లేవు, ఏ ఎలాంటి ఇబ్బందికరమైన కార్యాలు జరగడానికి అవకాశాలు లేవు. చేసేది మీరు, మళ్ళీ నీతి వాక్యాలు వల్లించేది కూడా మీరే. కాబట్టి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి మేము తెలియజేసేది ఏంటంటే, మీరు జాగ్రత్తగా ఎలక్షన్ చేయండి, తప్పుడు మాటలు మానండి. ఇప్పుడు మాకు వచ్చి క్రమశిక్షణ అనేది ఉంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి. ఈరోజు మేము స్వరం ఇప్పామనుకోండి, మా బూతులకి మీరు తట్టుకోలేరు. మీరు బొచ్చు అన్నారు, మేము అరికాల నుంచి నన్నెత్తి వరకు ఉండే బొచ్చును మొత్తాన్ని రాలగొడతాం మేము. కాబట్టి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడండి. మేము రెండు చేతులు అయితే నమస్కరించి మాట్లాడుతున్నాం. మేము ఎవరికి హాని చేసే వాళ్ళం కాదు. ఇప్పటికే మీరు మమ్మల్ని బాగా గాయపరిచింది గవర్నమెంట్, ఆ గాయాలను తట్టుకొని ఉన్నాం. మేమేదో రాజకీయంగా మేము పోరాడాలి అనుకుంటున్నా కానీ వ్యక్తిగతంగా అనుకోలేదు.
Incoming call from Sneha Sneha identified by Truecaller.
ఇంకొకసారి kakarlasuresh గారి గురించి కానీ, తెలుగుదేశం పార్టీ గురించి కానీ, మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, లోకేష్ బాబు గురించి కానీ మరొక మాట మీ పెదవ దాటి వచ్చిందంటే ఇక మీట మర్యాద ఉండదు. మా నోరులు మీకంటే మితి మీరు మాట్లాడితేనే తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.